జగిత్యాల జిల్లావాసి ఇజ్రాయిల్లో మృతి చెందాడు. పట్టణానికి చెందిన రేవెల్ల రవీందర్ 2 ఏళ్ల క్రితం బతుకుదెరువు కోసం ఇజ్రాయెల్ వెళ్ళగా సోమవారం గుండెపోటుతో మృతి చెందాడు. ఇప్పటికే ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య భీకర యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో విమాన రాకపోకలకు ఇబ్బందులు తలెత్తాయి. దీంతో రవీందర్ మృతదేహం కోసం ఆయన కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. భారత ప్రభుత్వం చొరవ చూపి రవీందర్ మృతదేహాన్ని ఇండియాకు రప్పించాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. 2 ఏళ్ల క్రితం ఇజ్రాయెల్ వెళ్లిన రవీందర్ హఠాన్ మరణంతో కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు పలువురిని కలిచివేసింది.
మా నాన్న 20 డేస్ బ్యాక్ హార్ట్ స్ట్రోక్ వచ్చిందని హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయినాక వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు. చేసినాక అక్కడ వార్ జరుగుతుందని బంకర్స్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళాక అందరినీ డొనేషన్ వచ్చిందని అందరినీ మళ్ళీ పైకి తీసుకెళ్లారంట. మా డాడీకి డొనేషన్ రాలేదని అక్కడే వార్లో బంకర్స్లోనే ఉంచారట. వార్లో చాలా బాంబ్స్ వేసేసరికి భయపడి మళ్ళీ అసలు ఫోన్ కూడా చేయకపోతే అందులోనే చనిపోయాడు. అసలు వార్ వల్లనే చనిపోయాడు. కానీ వాళ్ళేమో చెప్పట్లేదు అట్లా. మాకు అసలు మా కండిషన్ అసలు ఎక్స్పెన్సెస్ కూడా పెట్టుకోనంత స్థితిలో ఉంది. యాక్చువల్గా మాకు ఇల్లు కూడా ఊరుస్తుంది మొత్తం. అసలు వాటర్ కూర్చోకుండా ఉంటుంది రోజు. మా తమ్ముడేమో మాటలు రావు, చెవులు వినిపించవు. మా డాడీ కొంచెం సంపాదన కోసమని పార్ట్ టైం జాబ్ కోసమని వెళ్ళారు అక్కడికి. కానీ సడన్గా ఇట్లా అవుతుంది అంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా మా నాన్నని తీసుకురావాలని కోరుకుంటున్నాను.